శ్రీకృష్ణుడు పాండవుల పక్షపాతి అని మనందరికీ తెలుసు కదా. కానీ భీముడు కొడుకు ఘటోత్కచుడు మరణించినప్పుడు శ్రీకృష్ణుడు చాలా సంతోషపడ్డాడు అని మీకు తెలుసా? అలా పరాక్రమశాలి అయిన ఘటోత్కచుడు మరణానికి శ్రీకృష్ణుడు ఎందుకు ఆనందపడ్డాడో ఈ వీడియోలో చూద్దాం. కథలోకి వెళ్లే ముందు ఒక రిక్వెస్ట్ అండి, మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళ్తే ఘటోత్కచుడు మరణానికి పాండవులు అందరూ బాధపడుతుంటే శ్రీకృష్ణుడు మాత్రం చాలా సంతోషపడతాడు. కర్ణుడు పరాక్రమం దాటి పాండవ సైనికులు అంతా ప్రాణభయంతో పరుగులు పెట్టడం గమనించిన అర్జునుడు తమ రథాన్ని కర్ణుడి వైపు మళ్లించమని శ్రీకృష్ణుడితో చెప్తాడు. పాండవ వీరుల్లో ఒక ఘటోత్కచుడు తప్ప ఇంకెవరూ కర్ణుడిని ఆపలేరని శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్తాడు. ఆ మాటలకు ఘటోత్కచుడిని కర్ణుడితో యుద్ధానికి దింపుతారు. ఘటోత్కచుడు తన మాయశక్తితో కౌరవ సైనికుల్ని బంబెలెత్తిస్తాడు. అప్పుడు దుర్యోధనుడు కర్ణుడితో ఎలా అయినా ఘటోత్కచుడిని ఎదిరించమని చెప్తాడు. కౌరవులను కాపాడడమే తమ కర్తవ్యం అని భావించిన కర్ణుడు అర్జునుడిని సంహరించడానికి దాచిన శక్తి హస్త్రం ప్రయోగించి ఘటోత్కచుడిని సంహరిస్తాడు. ఘటోత్కచుడు మరణానికి ఆనందిస్తూ కృష్ణుడు వజ్రాయుధం కంటే శక్తివంతమైన శక్తి ఆయుధాన్ని కర్ణుడు ఎప్పుడైతే ఉపయోగించాడో అప్పుడే కర్ణుడు శక్తిహీనుడు అయ్యాడని, అలాగే కర్ణుడి మరణం నిర్భయం అయ్యింది అని అర్జునుడితో చెప్తాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. Thank you, thanks for watching.